హలో హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మనం స్వీట్ సాంబార్ చేసుకుందాం. దానికోసం పచ్చిమిర్చి, సొరకాయ, టమాటో, మునక్కాయలు, క్యారెట్, ఆనియన్స్, బీన్స్, వంకాయలు ఉంటే వంకాయలు కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఇంట్లో చేసుకున్న సాంబార్ పొడి అండి ఇది. అలాగే బెల్లం, చింతపండు, ఉడకబెట్టుకున్న పప్పు. అలా క్యా స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొనేసి రెండు స్పూన్ల ఆయిల్ పోసుకొనేసి అది వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వేసుకొనేసి మంచిగా చిట్పట్లాడిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొనేసి కలుపుకోవాలి. అలాగే వేస్తున్నాను చుంచకుండా ఎండుమిర్చి. సాంబార్ పొడి అయితే నేను ఇంట్లో రెడీ చేసుకున్నాను. మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఇదేంటంటే స్వీట్ సాంబార్ అనమాట. చాలా బాగుంటుంది. ఎక్కువ మంది పిల్లలకు చాలా ఇష్టం అనమాట. అందుకే చేస్తున్నాను మా వాళ్ళ కోసం అయితే. ఆనియన్స్ వేసిన తర్వాత కరివేపాకు వేసుకొనేసి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ అయితే వేసుకొనేసి మంచిగా కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఒక ఐదు పది నిమిషాలు మంచిగా ముక్కలు నూనెలో మగ్గించుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకొనేసి ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ అలాంటిది అయితే ఏం వేయొద్దు. ఇంతే ఈ ముక్కలు మంచిగా ఉడకాలి. ఒక ఉడికిన తర్వాత మనం తీసి పెట్టుకున్న నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, కొద్దిగా ఎక్కువ పడుతుంది. ఎందుకంటే స్వీట్ కూడా బెల్లం కూడా మనం ఒక పెద్ద కప్ నిండా బెల్లం వేస్తాం కదా, అందుకనేసి ఇదిగో పసుపు వేసుకొనేసి కలుపుకున్న తర్వాత మనం చింతపండు అయితే నానబెట్టి గుజ్జు తీసుకున్నాం కదా, అది పోసేసి మంచిగా మరగనిచ్చుకోవాలి. బాగా ముక్కలకి ఆ చింతపండు గుజ్జు అనేది పట్టాలన్నమాట. ఇదిగో మేము పింక్ సాల్ట్ అయితే వాడతాము, పింక్ సాల్ట్ వేసుకుంటున్నాను. వేసేసుకొనేసి సాంబార్ పొడి ఇంట్లో రెడీ చేసుకున్నాను కదా, ఇంకంతే కారం పొడి వేయద్దు, అదే వేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న బెల్లం వేసేసుకోవాలి. బెల్లం వేసుకొని మంచిగా మరగనిచ్చుకోవాలి. మరిగిన తర్వాత మనం పప్పు ఉడికించి పెట్టుకున్నాం కదా, దాన్ని మంచిగా మెదుపుకోవాలి. మెదుపుకొనేసి సాంబార్లో పోసేసేయాలి. పోసి మంచిగా మరిగేటప్పుడు కొత్తిమీర వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని ముక్కలే చాలా ఉంటాయి అన్నమాట. ఆ ముక్కలన్నీ చింతపండులో మంచిగా బెల్లంలో మంచిగా ఉడికిపోతాయి కదా, చాలా టేస్ట్ అయితే వస్తాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా బాగా అయితే ఉంటుంది సాంబార్. చూసారా, పిల్లలే కానీ పెద్దలే కానీ మంచిగా సాంబార్ చేసేసుకొనేసి వడియాలు వేసుకొని తిన్నామనుకో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ముక్కలన్నీ. Okay, thank you for watching.